Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
హరిశ్చంద్రస్తథా రాజా నిర్వికారముఖో భవత్. నిర్వికార స్థితికి వెళ్ళాడు. నిర్వికారము అంటే సుఖమైన దుఃఖమైన ఒకేలా ఉండగలగడం నిర్వికార స్థితి. ఆలోచించాడు, ప్రారబ్ధం బలీయమైనప్పుడు మన వంతు ప్రయత్నంతో దాన్ని సవరించుకునే ప్రయత్నం చేసినా అది ధర్మబద్ధంగా పొసగనప్పుడు మౌనమే మంచిది. ధర్మబద్ధంగా ఇంత ప్రతాపమున్న సమర్థత ఉన్నప్పటికీ ధర్మానికి కట్టుబడి ఆ మహానుభావుడు నిర్వికారంగా నిలబడిపోయాడు. ఒక యోగిలా నిలబడ్డాడు, సామాన్యంగా కాదు. ఒక యోగి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకేలా ఉంటాడండి. ఇది తెలుసుకోవాల్సింది. అంతేగాని సుఖానికి పొంగిపోడు, దుఃఖానికి కృంగిపోడు, ఒకేలా ఉంటాడు. ఎలాగంటే ఉదయతి సవితా తామ్రస్తామ్రేస్తమేవచ సంపత్తౌచ విపత్తౌచ మహతా మేకరూపత అంటారు సుభాషితకారులు. దీని అర్థం ఏంటంటే ఉదయించినప్పుడు అస్తమించినప్పుడు సూర్యుడు ఒకేలా ఎర్రగా ఉంటాడు, సంపద వచ్చినా దరిద్రం వచ్చినా మహాత్ములు ఒకేలా ఉంటారని చెప్పారండి ఇక్కడ. అది తెలుసుకోగలగాలి. ఎందుకంటే మనదైన వ్యక్తిత్వం బయట వస్తువులపై విషయాలపై ఆధారపడి ఉండకూడదు. ఇది బాగా తెలుసుకోవాల్సిన విషయం. ఇదే వేదాంతమంతా కూడా. ఎందుకంటే నువ్వు ఆత్మనిష్ఠుడివి కావాలి, నువ్వు నీ స్థితిలో ఉండాలి. అందుకే నీ సుఖము, నీ దుఃఖము, నీ ఉత్సాహము, నీ నిరుత్సాహము బయట సంఘటనల మీద ఆధారపడితే ఎలా అండి? ఇవాళ నవ్వుతూ ఉన్నానండి, మంచిది ఇవాళని చెప్పు అంటే రేపు నీకే డౌటు. అంటే సంఘటన మారగానే వెంటనే నువ్వు సుఖదుఖాలు మారిపోతాయా? అంటే నువ్వు దేని మీద ఆధారపడి ఉన్నావు? సంఘటనల మీద వాలిపోయావు. కానీ నీ వ్యక్తిత్వం మీద నువ్వు నిలబడి ఉండాలి. అటువంటిప్పుడు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా పొంగు కొంగు లేకుండా నిలబడాలి. అప్పుడు ఆసరా ఏమిటి? ఇక్కడ వరకు సంఘటనల ఆసరా, సంఘటనల ఆసరా అయినప్పుడు ఆసరా ఏమిటి? ధర్మము ఆసరా, ధర్మం ఆధారం తెలుసుకోండి ఇక్కడ. దానికి తట్టుకొని నిలబడాలి. అందుకే నిండు సభలో కూడనిటువంటి పని చేశారు. మాయాద్యూతమే కావచ్చుగాక, కానీ పణం దగ్గర మౌనం వహించారు గనక దానికి అంగీకరించాడు ధర్మరాజు. అది గొప్పతనం చూడండి ఇక్కడ. అది మాయాద్యూతం, ఈ పందెం చెల్లదు అనలేదు, అంగీకరించారు. కానీ ఆ సమయంలో మళ్ళీ వాళ్ళు కుట్ర పన్నినప్పుడు మహాకోపంతో భీముడు ఊగిపోయాడు. అర్జునుడు తక్కువ వాడేం కాదు, కానీ అంత ఆవేశం ప్రకటించలేదు ఆయన. అంటే సమర్థుడైన అర్జునుడు, సమర్థుడైన భీముడు అక్కడ తట్టుకోలేని విషయంలో వాళ్ళు ఉండగా, ప్రతిజ్ఞలు చేస్తూ ఉండగా ధర్మరాజు మౌనం వహించాడు. చేతకాకన ధర్మాన్ని గౌరవించాడు. అది తెలుసుకోండి ఇక్కడ. ఎప్పుడు చెప్పాలో అప్పుడు సమాధానం చెప్పాలి. ధర్మాన్ని గౌరవించి ఆ విధంగా మౌనం వహించడం మహాత్ముల యొక్క లక్షణం. ఇది చెప్తూ మధ్యలో రామాయణాన్ని, భారతాన్ని మధ్యలో ఉటంకించడం ఏంటంటే sanatana dharmam 100,000 పుస్తకాల్లో కూడా ఒకటే చెప్తుంది. అది తెలుసుకోవాలి ఇక్కడ మొత్తం.
ఆ విషయం గ్రహించగలగాలి. ధర్మానికి కట్టుబడి సంయమనం నేర్చుకోవాలి. అందుకే సంయమనం, సహనం, సర్దుబాటు ధర్మాన్ని కాపాడుతుంది. ధర్మం మనల్ని కాపాడుతుంది, అది ఎప్పుడు మర్చిపోవద్దు. అందుకే కుటుంబ వ్యవస్థ కానీ మానవ సంబంధాలు కానీ సహనం, సర్దుబాటు, సంయమనం అనే సకారాలతో ముడిపడి ఉంటుంది. ఇది చాలా అవసరమైనది. అవి పిల్లలకి నేర్పండి. అదే డిగ్రీలు, ఎంటర్టైన్మెంట్ అని పిల్లల్ని తోలివేసి వాళ్ళకి అసలు వివాహం యొక్క అవసరమే తెలియకుండా, కుటుంబం యొక్క అవసరమే తెలియకుండా ఉన్న పరిస్థితులు ఏర్పరిచి తర్వాత నేను సర్దుకోలేకపోతున్నానని విచ్ఛిన్నములైపోతాన్ని చూస్తూ బాధపడుతున్న తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. అది బాధగా భావించని తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఏం చేస్తాం? కనుక ధర్మం యొక్క అవసరం. పైగా ఇవాళే ఒక పెద్ద ఆయన కొంచెం సిద్ధపురుషుడు అని చెప్పదగ్గ ఆయన ఒక అన్నాడు, సంవత్సరం మారింది సంతోషం, కానీ రానున్న సంవత్సరాలు కొంచెం గడ్డు కాలమే, కారణం భయంకరమైన అధర్మం యొక్క ప్రభావం ఉన్నది. అందుకే ధర్మము చెప్పాలి. నేటి యువతకు ముఖ్యంగా సంయమనం అనేది నేర్పాలి అని ఒక మాట అంటే, ఎందుకంటే ధర్మంతో మనం సంయమనం వహించి ఉంటే ఎలాంటి గడ్డు కాలాన్నైనా ఎదుర్కొనగలము. అందుకే నువ్వు సంఘటనల్ని మార్చలేకపోవచ్చు, కాలాన్ని మార్చలేకపోవచ్చు, నీ బుద్ధిని అధీనంలో పెట్టుకుని ధర్మంతో నిలబడగలిగితే ఆ ధర్మం నిన్ను నిలబెడుతుంది, పరిణామంలో అందరికీ సుఖాన్ని ఇస్తున్నది. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఈ ముఖ్యమైన సందేశాన్ని మన ఈ కథలు స్వీకరించారు. ఎలా నిలబడ్డాడు మహానుభావుడు.